హిందూ సంప్రదాయం ప్రకారం స్త్రీకి అందం, ఐశ్వర్యం గాజులతోనే. ముత్తైదువు అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది గాజులు. గాజులు, మట్టి గాజులు వేసుకోవడం వల్ల స్త్రీకి అనేక రకాలుగా ఉపయోగకరం ఉంటుంది. చేతి నిండా గాజులు ఉంటే లక్ష్మీదేవి ఉట్టిపడుతున్నట్టు ఆ స్త్రీలో ఐశ్వర్యం, అందం కలిగి ఉంటుంది. చేతి నిండా గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి ఇల్లంతా తిరిగినట్టు స్త్రీ తిరిగినట్టే ఉంటుంది. కాబట్టి గాజులు వేసుకోవడం వల్ల ఉపయోగాలు, ఇక ఏ గాజులు, ఏ రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు గాజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మట్టి గాజులు అనేవి మన స్త్రీకి చాలా ప్రాముఖ్యత. మట్టి గాజులు ధరించడం వల్ల అనేక రకమైన ఉపయోగకరాలు ఉన్నాయి. మట్టి గాజులు అంటే వీటిలో ఏ రంగులు ధరిస్తే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకుపచ్చ రంగు. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే స్త్రీకి మనసు ప్రశాంతంగా ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే ఎరుపు రంగు. ఎరుపు రంగు గాజులు ధరిస్తే స్త్రీకి అంటే నిండు నూరేళ్ళు భర్తకి ఆయుష్ పెరుగుతుంది. ఆకుపచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ గాజులు ధరించడం వలన భర్త యొక్క అంటే భర్తకి ఆయుష్ అనేది పెరిగి వాళ్ళు నిండు నూరేళ్ళు కలిసిమెలిసి బాగా సంతోషంగా ఉంటారు. వారి మధ్య గొడవలు అనేటివి ఉండవు. అలాగే నలుపు రంగు. నలుపు రంగు మరియు నీలం రంగు శనిదేవునికి సంకేతాలు. కాబట్టి నలుపు మరియు నీలం రంగు గాజులు వేసుకోకండి. ఎందుకంటే ఆ గాజులు వేసుకోవడం వలన మీ ఇంట్లో లేదా మీ కుటుంబంలో లేదా మీ భార్యాభర్తల మధ్య చికాకులు వస్తూనే ఉంటాయి. కాబట్టి నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులు ఎప్పటికీ వేసుకోకండి. అలా వేసుకోవడం వలన మీకే నష్టం జరుగుతుంది. తరువాతది నారింజ రంగు. నారింజ రంగు వేసుకోవడం వల్ల ఏ స్త్రీ అయితే నారింజ రంగు గాజులు వేసుకుంటుందో ఆ స్త్రీ వారు ఏదైనా ప్రయత్నించినా ఆ ప్రయత్నంలో విజయం సాధిస్తుంది. నారింజ రంగు విజయానికి సంకేతం. కాబట్టి నారింజ రంగు గాజులు వేసుకోవడం వలన స్త్రీ ప్రతి ఒక్క అంటే స్త్రీ మాటకి తిరుగుండదు. ఏ మాట మాట్లాడినా సరే ఆ మాటకే విజయం అవుతుంది. ఆ మాటకే గౌరవం ఇస్తారు. కాబట్టి నారింజ రంగు గాజులు వేసుకోవడం వలన స్త్రీకి ఎంతో ఉపయోగకరం. అలాగే తెలుపు రంగు. తెలుపు రంగు స్వేచ్ఛ, ఆనందానికి సంకేతం. అంటే మౌనం, చాలా పీస్ఫుల్గా ఉంటారు. అంటే ఆనందంతో కూడిన మౌనంతో ఉంటారు. స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటుంది. ఆ తెలుపు రంగు గాజులు వేసుకోవడం వలన మనసుకు ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇలా అంటే ఒక్కొక్క రంగును బట్టి మనకి ఒక్కొక్క జాతకరీత్యా ఒక్కొక్క విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ రంగుల వలన ఈ గాజులు మీకు ఉపయోగ.